హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం డిఫరెంట్గా స్టార్ట్ చేశానండి. టిఫిన్తో స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడు రొటీన్గా పూజలు ఇవే కాకుండా ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా స్టార్ట్ చేశాను.
ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరి చేస్తున్నానండి. పూరి కర్రీ బొంబాయి చట్నీ చేసుకుంటాం కదా, కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేసి పూరి కూర అయితే రెడీ చేస్తానన్నమాట. ఒకవైపు అయితే రైస్ పెట్టానండి కొంచెం. ఈరోజు ఫంక్షన్ ఉంది, మా పాలోళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయింది, మా పెదమామగారు వాళ్ళ అమ్మాయి. అక్కడికి వెళ్తాం అనమాట. కానీ మా ఆయన గారు భోజనానికి వచ్చి మళ్ళీ సాయంత్రానికి క్యారేజ్ కట్టమన్నారనమాట. అందు గురించి రైస్ పెట్టాను. కూర అయితే తెస్తారు మా ఆయన గారు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు. నిన్న స్నానం అయింది కదండి, కర్టెన్స్ అవి తీసి మొత్తం అన్నీ ఉతికేసుకున్నాను అనమాట. నిన్న స్నానమును ఈరోజు ఫంక్షను అనమాట. నిన్న అయితే మొత్తం కర్టెన్స్ అవి తీసి ఉతికేసుకున్నాను. ఈరోజు అయితే పెట్టేస్తున్నాను అనమాట కర్టెన్స్ అన్నీను. ఇదైతే మెయిన్ డోర్ అండి. ఇందాకైతే బెడ్రూమ్ డోర్కి అయితే పెట్టేసాను. ఇప్పుడు మెయిన్ డోర్కి అయితే నాకు అందదనమాట. అందు గురించి చైర్ వేసుకొని పెడుతున్నాను. మాది మెయిన్ డోర్ వచ్చేసి 1 lakh వరకు అయిందండి. కలపది మాదే అనమాట. అయినా కానీ 1 lakh అయిపోయింది. డోర్లు కిటికీలు అన్నీ కలిపి 1 lakh వరకు అయిపోయింది అనమాట. కొంచెం స్ట్రాంగ్గానే చేయించుకున్నాము. ఇంకా కర్టన్స్ అయితే పెట్టేసుకుంటున్నామండి. నేను కూడా తయారైపోయాను, మా అమ్మాయి కూడా తయారైపోయిందండి. ఇంకా మా వారు వస్తే కొంచెం ఫంక్షన్కి వెళ్ళి కనిపించాలన్నమాట. ఇంకా జడే తీసుకోవాలండి. మామూలుగా స్నానం చేసి అయితే రెడీగా ఉన్నాను. ఇంకా జడ తీసుకోవాలి. టైం వచ్చేసి 11 అయిపోతుందండి. మేకులు కొట్టలేదండి, అందు గురించి అలాగా అడ్జస్ట్ చేశాను అనమాట. ధర్మందానికి కిటికీలకి ఉంటాయి కదా, దానికి అలాగ పెట్టాను. ఇప్పుడైతే బట్టలు ఆరబెట్టుకున్నాం కదండి నిన్న, అవన్నీ మడత పెడుతున్నాను అనమాట. కొన్ని బట్టలు కూడా ఉన్నాయి, అవి ఆరబెట్టాలి. ఇప్పుడు ఇవి మడత పెట్టేసి అవి ఆరబెడతాను. తల ఆరుతుందని కొంచెం అలా వదిలేసాను. ఎండకి తల ఆరుతుంది కదా, అప్పుడు జడేసుకోవచ్చని. కానీ ఇంకొంతసేపే ఉంచుతానండి. తల ఎలా ఇప్పి వదులుతాను, తర్వాత మళ్ళీ చిరాకుగా ఉండి సిగేసుకుంటాను అనమాట. తల అసలు ఆరనివ్వను. ఈ చీర వచ్చేసి మా అమ్మదండి. మా అమ్మ సంక్రాంతికి తీసుకుంది, కానీ అది కుట్టించనే లేదు. ఈ లోపు అయితే చనిపోయిందనమాట. టైలర్లకి అయితే ఇచ్చింది మా మరదలు. మా మరదలది ఒక చీరను, మా అమ్మదేను టైలర్కి ఇచ్చింది కానీ కుట్టించడం అవ్వలేదన్నమాట. ఇంకెలాగా చనిపోయింది కదా మా పిన్నికి కుట్టేలే ఇంకా అలాగనేసి అన్నది. ఇది అందు గురించే కొంచెం పెద్దవాళ్ళ చీరలాగా ఉంది కదా. మా అమ్మయ్య అయితే చాలా చీరలు ఉన్నాయండి. అవైతే కొన్ని నేను తెచ్చుకున్నాను, కొన్ని మా పిన్ని, కొన్ని మా మరదలు అయితే కట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఏం చేస్తామండి అవన్నీను. ఇంకా కొంచెం తేలిగ్గా ఉన్నవి అయితే నేను తెచ్చుకున్నాను. ఇలా పెద్దవాళ్ళలాగా ఉన్న చీరలు అయితే మా పిన్ని పట్టుకెళ్ళిందండి. మిగతా అయితే మా మరదలు నేను కట్టేసుకుంటున్నాము. ఇంకా మడత పెట్టుకొని వచ్చాం కదండి, ఆ బట్టలు అయితే కబోర్డ్లో పెట్టేసుకుంటున్నాను. కొన్ని అయితే బీరువాలో పెట్టుకుంటానండి. కొన్ని మామూలుగా అకేషన్ శారీస్ ఉంటాయి కదండి, అవి అయితే బీరువాలో పెడతాను. మామూలు డైలీ యూజ్ అయితే కబోర్డ్లో పెట్టేసుకొని ఇలా కట్టన్ అయితే వేసుకుంటాను అనమాట. అప్పుడు కబోర్డులు చేయించుకోలేదండి, ఎందుకంటే మేము ఎప్పటికో వస్తాము, ఈ లోపు చెదది పెట్టేస్తుంది పాడైపోతాయి కబోర్డులు అనేసి అప్పుడు కబోర్డులు కట్టించుకోలేదనమాట. ఇంక ఇప్పుడైతే అవ్వదు, ఇప్పుడు చేయలేము. అందు గురించి కర్టన్స్ అయితే వేసుకున్నాము మొన్న. ఇవైతే బీరువాలో పెట్టవలసిన శారీస్ అండి. ఈ శారీ వచ్చేసి మా అమ్మ సంక్రాంతికి తీసిందండి. ఇంక ఇదే లాస్ట్ శారీ అనమాట మా అమ్మ తీసింది. ఈ బెల్ట్ కోసం తీసుకుంది. అందరూ ఇప్పుడు ట్రెండీలో ఉంది కదమ్మా బెల్ట్ శారీ, అదే తీస్తాననేసి నాకు మా మరదలకి తీసింది. ఇంకా కట్టుకోలేదండి, బీరువాలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా జడ వేసుకుంటున్నానండి. మా అమ్మాయిని కూడా రెడీ చేసాను. కొంచెం జిడ్డుగా ఉంది కదండి ముఖం. ఇంకా రెడీ అయిపోయానండి. ఈరోజు ఫ్లవర్స్ అయితే లేవు, ఒకటి సింగిల్ రోజ్ ఉంది, అదే పెట్టుకుంటానండి. మా అమ్మాయికి పెడదాం అనుకున్నాను, తనకి వద్దన్నది, అందు గురించి నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది మన చెట్టుదేనండి. ఆ బాత్రూమ్ డోర్ మీద ఉన్నది ఇది ఒకలాగా ఉంది కదండి. ఈరోజు మా చిన్నాడ పడుచు కూడా వస్తానన్నదండి. మా ఆయన గారు కూడా రెడీ అయిపోయారు, ఆయన వచ్చేసారు డ్యూటీ నుంచి. లోపు మా చిన్నాడ పడుచును దీపు వచ్చారనమాట. మా ఆడపడుచు అమ్మాయి దీపు హాయ్ చెప్తుందండి మీకు. మేనత్త మేనమామ పిల్లలు అనమాట వీళ్ళిద్దరూను. ఇంకా శ్రావణి లేదండి, తనైతే ఫంక్షన్కి వచ్చింది డైరెక్ట్గాను, ఇంటికి రాలేదు, తర్వాత వచ్చిందనమాట. ఇంక ఈ లోపు ఇంకా కొంచెం టైం ఉంది కదా అనేసి చికెన్ అయితే వండేస్తున్నాను అనమాట. ఇందాక రైస్ పెట్టేశాను కదా, ఇప్పుడైతే చికెన్ వండుతున్నాను. చికెన్లోకి ముందుగా ఉప్పు కారం కొంచెం పెరుగు వేసి కలిపి ఉంచుకున్నానండి. అదైతే ముందుగా పెనం పెట్టుకొని ఆ పెనంలో చికెన్ వేపించుకున్నాను. తర్వాత అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ కూడా వేసుకున్నానండి పేస్ట్ లాగా. అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపించుకున్నాను. ఇప్పుడైతే కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటున్నాను అనమాట. తొందరగా బాయిల్ అవుతుందని వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇది దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ అనమాట. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.